వాళ్ళు కేంద్రంలో ఎలాంటి రోల్ లేదు, ఒక్క రాష్ట్రంకే ఒక ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు పార్లమెంట్లో పక్క రాష్ట్రం గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందో కూడా అర్థం కానటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో భాగంగానే ఈరోజు ఉదయం ఆయన మాట్లాడినటువంటి మాటలు మరి ఒక కాన్స్టిట్యూషన్కి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా ఆయన మాట్లాడినటువంటి చట్టసభల్లో కూర్చొని, నిండు సభలో కూర్చొని మాట్లాడినటువంటి విషయము చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. దాని విషయంలోనే ఈరోజు ఉదయం జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో, అలాగే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన పార్లమెంట్లో మాట్లాడినటువంటి మాటలు ఏమంటే, తెలంగాణ మూడు నెలల్లో ప్రభుత్వం కూలిపోతుంది అని మాట్లాడినటువంటి మాటలు ఒక బాధాకరమైనటువంటి విషయమైనా చాలా కోపంతో ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటలకి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలంగాణ ప్రజలు ఆవేశంలో ఉన్నారు. అసలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది ఈ విషయం అని చాలామంది ఆలోచిస్తున్నారు. కానీ దీని వెనకాల పెద్ద కుట్రే దాగి ఉన్నదని ప్రతి ఒక్కళ్ళకు అనుమానం ఉన్నది. గతంలో చూసుకున్నాం మనం, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డికి kcr ఫండింగ్ చేసిండని ఓపెన్ సీక్రెట్ ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకున్నారు. మరి అందులో భాగంగానే రెండు వేల ఇరవై మూడులో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి kcr ఫండింగ్ చేసిండనే విషయం ఆ నోట ఈ నోట అందరు మాట్లాడుకున్నటువంటి విషయం. మరి వీళ్ళిద్దరికీ ఆర్థిక సంబంధాలు, రాజకీయ సంబంధాలు ఈ విధంగా ఉండడం వల్లనే ఈరోజు విజయ్ సాయి రెడ్డి పార్లమెంటులో తనకు సంబంధం లేని విషయమైనా సరే చర్చించాడు, మాట్లాడాడు అని అంటే చాలా శోచనీయం. దీన్ని చూస్తూ ఉన్నటువంటి పార్లమెంట్ స్పీకర్ అయినా సరే, పార్లమెంట్ కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ బీజేపీ పార్టీ అయినా సరే, గతంలో మనం రాహుల్ గాంధీ గారిని అమానుషంగా సస్పెండ్ చేయడం చూసిండ్రు, అకారణంగా మరి వారి నివాసాన్ని కూడా ఖాళీ చేయడం మనం చూసాం. మరి ఏ కారణం లేకుండా రాహుల్ గాంధీ గారిని సస్పెండ్ చేసినప్పుడు ఈరోజు చట్టానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా ఒక ప్రభుత్వం కూలిపోతుంది అని మాట్లాడినటువంటి సాయి రెడ్డిని ఎందుకు నిన్న పార్లమెంటులో సస్పెండ్ చేయలేదు, ఆయన మీద కేసు నమోదు చేయలేదు, వారి పార్టీ మీద ఎందుకు కేసులు పెట్టలేదు పార్లమెంటు అనేది క్వశ్చన్ రేస్ అవుతుంది. మరి వీళ్ళు ముగ్గురు కలిపి ఒక కూటమిగా అంతర్గతంగా ఒక మాఫియా, రాజకీయ మాఫియా నడిపిస్తున్నారు అనడంలో ఎలాంటి శోచనీయం లేదు. ఎందుకంటే మనం చూసుకున్నాం, అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని కూల్చేయడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో బీజేపీ పార్టీ మొన్నటికి మొన్న మరి జార్ఖండ్లో హేమంత్ సోరెన్ని అరెస్ట్ చేసినటువంటి విషయం మనం చూసినాం. కాంగ్రెస్ కొల్యూషన్ గవర్నమెంట్ ఎక్కడున్నా కూడా అక్కడ పడేసే ప్రయత్నంలో పన్నెండు రాష్ట్రాల్ని కూల్చేశారు. కానీ గతంలో బీఆర్ఎస్ మీద ఎన్నో నిందలు మోపినటువంటి బీజేపీ పార్టీ ఒక్క ఒక్కటంటే ఒక్కటి కూడా వాళ్ళ మీద కంప్లైంట్ ఇయ్యలేదు, వాళ్ళ మీద ఎలాంటి నోటీసులు జారీ చేయలేదు, వాళ్ళ మీద విచారణకు ఆదేశాలు కూడా ఇవ్వలేదు. అలాంటప్పుడు kcr ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడగానే కాంగ్రెస్ ప్రభుత్వము మరి వాళ్ళు చేసినటువంటి అవినీతి, గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతిని ఒక్కొక్కటి వెలుగులోకి తీసుకొని వస్తుంది. మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు బి బీఆర్ఎస్ చేసినటువంటి అవినీతిని బయటికి తీస్తుంది. ఇదే బీజేపీ చూస్తూ చోద్యం చూస్తూ పదేళ్లు కాలయాపన చేసింది. మరి ఇలాంటి సమయంలో ఈరోజు వాళ్ళకి సపే సపోర్ట్ చెయ్యరు అని ఎందుకు అనుకోవాలి? డెఫినెట్గా వాళ్ళు పన్నెండు రాష్ట్రాల్ని కూల్చేటప్పుడు ఆ డిఎన్ఏ వీళ్ళ లోపల జర్రింటది, ఆ అంటువ్యాధి వీళ్ళకు కూడా అంటించి ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద సాహసం చేసి విజయసాయి రెడ్డి పార్లమెంట్లో మాట్లాడాడు అని అంటే ఈరోజు తెలంగాణలో పూర్తి మెజార్టీతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినా కూడా మాటి మాటికి గెలిచిన వారం రోజుల నుంచి వారం రోజులు కూడా కాకముందే ఇటు బీజేపీ పార్టీ అటు brs party ప్రతిరోజు కొద్ది రోజుల్లో ప్రభుత్వం పడిపోతుంది పడిపోతుందని ఎన్నోసార్లు తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ని అవమానించి అవమానకరంగా మాట్లాడారు. మరి మీరు గతంలో రెండు వేల పద్నాలుగులో అరవై రెండు సీట్లు వస్తే ఎవరు కూడా మీరు కూల్చి కూలిపోతుంది ప్రభుత్వం పడిపోతుంది అని గతంలో మేము ప్రతిపక్షంలో ఉంటే ఎన్నడూ కూడా అల్లేదు. ప్రతిపక్ష హోదా మమ్మల్ని ప్రజలు కల్పించారు, కూర్చొని మేము ప్రశ్నిస్తాం, మేము చర్చలు చేస్తామన్నాం తప్పించి ప్రభుత్వాన్ని పడగొడతామని ఎన్నడూ కూడా మాట్లాడలేదు. మరి వారికన్నా మూడు సీట్లు అదనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాడేస్తాం పారేస్తాం పడిపోతుంది అని మాటలు మాట్లాడుతుంటే రెండేళ్ళు కూడా కాకముందే మరి ప్రతిపక్షంలో కూర్చున్న వాళ్ళకి ఎందుకు ఇంత ప్రెస్టేషన్ అంటే అధికార దాహం, వాళ్ళు దాచుకున్నది దోచుకున్నది అంతా మళ్ళీ ప్రభుత్వం ఏర్పడితే పూర్తిగా నియంత పాలన చేయాలి, పక్క రాష్ట్రం సోదరుడికి జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో ఆయనకు సహకరించాలి అని kcr కుట్ర తప్పించి ఇంకొకటి కాదు అనడం లోపల ఈరోజు విజయసాయి రెడ్డి మాట్లాడిన మాటలకు అర్థాలు ఉన్నాయని. మరి ఇలాంటి మాట్లాడినటువంటి విజయసాయి రెడ్డికి ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ బుక్ చేయమని మేము కంప్లైంట్ ఇచ్చాం. ఆ కంప్లైంట్ మరి వాళ్ళు సాదరంగా మమ్మల్ని గౌరవించి కంప్లైంట్ తీసుకోవడం జరిగింది రెండు పోలీస్ స్టేషన్లలో. మరి ఈరోజు నేను ఈ కంప్లైంట్ ఇచ్చాను ఉదయమే. ఎలా మాట్లాడతారు అనుచితమైనటువంటి మాటలు, ప్రభుత్వాన్ని కూల్చేసే మాటలు, మరి ఇదొక సిండికేట్ లాగా తయారయ్యి తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చేస్తారనే మాట మాట్లాడడం రాజ్యాంగబద్ధంగా చాలా తప్పు, ఇది ప్రమాదకరం కూడా అని మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమన్నాము. ఆ తర్వాత మరి వీళ్ళు గతంలో ఫండింగ్ చేసుకున్నటువంటి వీళ్ళు ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వాన్ని కూల్చే పన్నాగంలో వీళ్ళిద్దరి మధ్యలో ఏ లావాదేవీలు కుదిరినాయో, కోట్ల రూపాయలు, వందల కోట్లు, వేల కోట్లు, మరి మాకు అనుమానంగా ఉంది. ఇంత పెద్ద కుట్ర పడ్డారు అంటే దీనికి దీని వెనకాల ఆర్థిక లావాదేవీలు ఉంటాయి అనేది ఖచ్చితంగా మాకున్నటువంటి అనుమానాలు. కాబట్టి మేము ఎఫ్ఐఆర్ బుక్ అవ్వగానే మేము పార్టీ మొత్తం అందరము మరి రేపు పొద్దున దీని మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలని మేము అక్కడ కంప్లైంట్ కూడా చేయబోతున్నాము. ఆ తర్వాత ఈడీకి కూడా దీని ఈ కేసుని మేము డెఫినెట్గా అక్కడ కంప్లైంట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నా. తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి ఈ మ్యాండేట్ని ఎవరు కూల్చే ప్రయత్నం చెయ్యరు, చెయ్యలేరు. ఇది పటిష్టంగా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం, ప్రజాపాలన, ప్రజల కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, అన్ని పథకాల్ని ప్రజల వద్దకు చేరవేస్తున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కనీసం ముట్టాలి అంటే కూడా భయపడాలి, కా భయపడే రోజులు రావాలి. ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళకు అంటే ఇమీడియట్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, విజయసాయి రెడ్డిని అరెస్ట్ చేయాలి, దీని వెనకాల ఉన్నటువంటి కుట్రని బయటికి తీయాలి. ఈరోజు తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి రాజ్యసభ సభ్యుడైనటువంటి మరి విజయసాయి రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఆయన మీద కేసులు పెట్టిన తర్వాత ఆయనని ఇమీడియట్గా అరెస్ట్ చెయ్యాలని కూడా మేము తెలంగాణ ప్రజల తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, తెలంగాణ ప్రభుత్వం తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇలా ఒక్కళ్ళు తప్పు చేసినటువంటి వ్యక్తులకు శిక్షలు పడితే మళ్ళా ఇంకెవ్వరూ కూడా సాహసం చెయ్యరు అనే దాని మీద మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేసు పెట్టడం జరిగింది. కాబట్టి మాకు నమ్మకం ఉంది, పోలీస్ స్టేషన్లు అంటే మాకు నిజమైన వాస్తవాల మీద నమ్మకం ఉంది కాబట్టి మేము పోలీసులను నమ్మాము, కంప్లైంట్ చేశాము. అది కూడా పార్లమెంట్లో ఉన్నటువంటి చట్టం సపరేట్గా ఉంటుంది, అక్కడ కూడా పోలీస్ పోలీసులు ఉంటారు కాబట్టి వీళ్ళు ఇక్కడి నుంచి అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇమీడియట్గా పంపించాలి పార్లమెంట్కి. అక్కడ పార్లమెంట్లో కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ మెసేజ్ని మీడియా సోదరులారా దయచేసి తెలంగాణ ప్రజలకు అందరికీ చేరవేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన తీర్పు ఈరోజు ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టే సాహసం ఎవరు చెయ్యొద్దు. మీకు మేము అభయమిస్తున్నాం. పూర్తి ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఉంటది, వచ్చే పదేండ్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ప్రభుత్వాన్ని కొనసాగిస్తుంది అని ఘంటా పదంగా నేను చెప్తున్నాను. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని, సెంటిమెంట్ మీద ఆడుకోవద్దని మరోసారి ఈ టీఆర్ఎస్కి అలాగే వైఎస్ఆర్సీపీ అవసరం లేని దాంట్లో ఇన్వాల్వ్ అయినందుకు ఇద్దరికీ హెచ్చరిస్తున్నాను. జై. క్వశ్చనా?